డ్యామ్ కాడికి పోవాలి ఎట్లా? టికెట్ తీసుకోవాలా దాన్ని కూడా? ఎంత? అమ్మా, కెమెరాకు కూడా 50?
కెమెరా 50 రూపాయలండి.
ఓకే, ఇదిగోండి.
అంత ఇస్తే నేను ఎక్కడి నుంచి తీసుకురానండి.
15 బాకీ కదా నేను.
ఉంటే ఇవ్వండి, లేకపోతే టికెట్ కొట్టలేదులేండి, వెహికల్ కొట్టలేదు.
Okay, thank you sir. ఓహో, డీర్స్ పార్క్ ఇదే. ఫస్ట్ మనం కిన్నెరసాని ప్రాజెక్ట్ చూద్దాం. ప్రాజెక్ట్ చూసిన తర్వాత ఈ డీర్స్ పార్క్ గురించి తెలుసుకుందాం. ఓహో, అరే వా. ఫ్రెండ్స్, ఇక ఇదే kinnerasani ప్రాజెక్ట్. బోటింగ్ రోడ్ అటు ఉందంట. ఫస్ట్ మనం ఇది చూసి బోటింగ్ పోదాం.
సార్, సార్, మీరు 50,000 తీసుకుంటారు సార్ వాళ్ళ దగ్గర క్లాసుకి.
ఇగో ఇది కిన్నెరసాని, వాహనములకు ప్రవేశము లేదు. ఓకే, చాలా పెద్దగా ఉన్నది, కొండల మధ్య. ఇగో ఇది కింది పక్క వాటర్ పోస్తున్నాయి.
వాహా ఫ్రెండ్స్, ఇగో కిన్నెరసాని గేట్లు, కిన్నెరసాని ప్రాజెక్ట్ గేట్లు ఇవి. కొంచెం వాటర్ అయితే లీకేజ్ అవుతుంది. ఆ గేట్ల కింద ఉన్నటువంటి ఈ వాల్ అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయింది. ఇది చాలా సంవత్సరాలు అవుతుంది కదా కట్టి, డ్యామేజ్ అయిపోయింది చాలా వరకు. ఆ గేట్ పిల్లర్స్ కొంచెం గట్టిగా ఉన్నట్టున్నాయి. ఈ కిన్నెరసాని అనే వాగుకు అడ్డంగా ఇగో ఈ డ్యామ్ కట్టి, డ్యామ్తో పాటు కొంత కట్ట పోసి ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టిరు. దీంతో చాలా వరకు వాటర్ని స్టోరేజ్ చేసి కిందికి పంట పొలాలకైతే పంపింగ్ చేస్తున్నారన్నమాట. వాగు, ఇది వాగు, కిన్నెరసాని అనే వాగుకు అడ్డుకట్ట వేసి ఈ ప్రాజెక్ట్ కట్టిరు. ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్టును ఎప్పుడు మొదలుపెట్టిరో తెలియదు కానీ 1972లో పూర్తయిందట. అప్పట్లో దీనికైన ఖర్చు వచ్చేసి 5,58,00,000 ఖర్చు అయిందంట. అంటే ఇప్పుడు వస్తే 500 కోట్ల పైసలకి అవుతుంది నా అంచనా. ఇక దీన్ని ఏ చూసిరా, మస్తున్నది, చాలా బాగుంది. కిన్నెరసాని వచ్చిందమ్మ అనే పాట ఉంది కదా, ఏదో కిన్నెరసాని వచ్చిందమ్మ అని ఒక సినిమాలో ఒక పాట ఉంటుంది. ఆ పాట దీని నుంచి వచ్చింది. కిన్నెరసాని నదికి మధ్యలో, అంటే నదికి ఆనకట్ట కట్టి ఈ డ్యామ్ని అయితే నిర్మించారు. ఆహాహాహా ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్ ఉన్నది. అది గేట్లు ఎత్తినప్పుడు అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది కావచ్చు. ప్రస్తుతానికైతే చాలా వరకు అయితే నీళ్ళు అయితే లీకేజ్ అవుతున్నాయి. అక్కడక్కడ గేట్లు ఖరాబ్ అయినాయి. కొంత ఆ గేట్ల కింద ఉండే వాల్ ఉంది కదా, ఆ వాల్లో కూడా కొంచెము పగులు పట్టింది వాల్ కింద. ఇక గేటు పిల్లర్స్ అయితే గట్టిగానే ఉన్నాయి. ఇది మరి ఇప్పుడు అప్పుడు కట్టింది 55 సంవత్సరాలు. ఎంత ఇది 25, అవి 28, 53 సంవత్సరాలు అయితే అది ప్రాజెక్ట్ కట్టి. చాలా బాగుంటుంది. ఇగో ఈ ప్లేస్ అయితే వాటర్ పోయేటప్పుడు చాలా మస్తు ఉంటుంది అట ఇది.
ఇక్కడ కింది దిగొద్దని కూడా హెచ్చరిక బోర్డులు అయితే పెట్టిర్రు. కానీ మొత్తం చూపించాలి కదా అని నేను ఇక్కడికి వచ్చిన. అబ్బో. ఇగో ఆ పిల్లర్ చాలా వరకు శిథిలావస్థకు చేరింది, దగ్గర దగ్గర పగులు పట్టింది. చూస్తురా? ఇగో ఇది కూడా అంతే. ఆ పిల్లర్ ఉంది కదా, పిల్లర్స్ దగ్గర దగ్గర పగులు పడుతున్నాయి, అంటే శిథిలావస్థకు చేరింది అనమాట. అంటే ఇప్పుడా అప్పుడా 53 సంవత్సరాలు అవుతుంది ఈ డ్యామ్ కట్టి. మరి దీని పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇది అయిపోతే మళ్ళా దీని ప్లేస్లో గేట్లు కడతారా? కట్టకైతే ఏం కాదు, కట్ట ఏమైనా డ్యామేజ్ అయినా మట్టి పోసుకోవచ్చు. మరి గేట్ల పరిస్థితి ఏం చేస్తారో చూడాలా. అయితే ఈ ప్రాజెక్ట్ ఎందుకు కట్టిరంటే, ఫస్ట్ ఈ కొత్తగూడెం థర్మల్ పవర్ ప్రాజెక్టు కోసం నీళ్ళు అవసరమవుతాయి కదా, ఆ నీళ్ళ కోసం ఈ ప్రాజెక్ట్ కట్టారు. ఏది? కిన్నెరసాని నది పైన. ఆ తర్వాత ఈ నీటిని వ్యవసాయానికి పాల్వంచ కొత్తగూడెం నగర ప్రజలకు వినియోగిస్తున్నారు. ఇట్లా పోతుంది నది. ఇక గేట్లు ఎత్తినప్పుడు మస్తు పోతాయి వాటర్ కిందికి, చాలా బాగుంటుంది ఆ టైంలో. ఇక ఇటు పోతే కట్ట వస్తుంది.
యూట్యూబా?
ప్రాజెక్ట్ కింది భాగం ఇప్పుడు అప్పుడు కట్టింది. 53 ఏళ్ళు అవుతా. ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం. ఫ్రెండ్స్, ఈ కిన్నెరసాని ప్రాజెక్ట్ దగ్గరికి వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. గంట 2 గంటలో అట్లా వస్తే మాత్రం ఏమీ అంత అనిపించదు. కనీసం ఒక 3-4 గంటలు ఇక్కడ స్పెండ్ చేసి ఈ కట్ట మీద అటు ఇటు తిరుగుతూ, ఆ గేట్ల దగ్గర అటు ఇటు చూస్తూ ఒక గంట సేపు బోటింగ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ ప్రాజెక్ట్ కట్టి దాదాపు 53 సంవత్సరాలు అవుతుందట. అప్పట్లోనే 5,58,00,000 ఖర్చు అయిందట. సరే, ఈ కట్ట మాత్రం దాదాపు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇగో ఈ కట్ట నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ కట్ట అక్కడ వరకు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో ఈ డ్యామ్ మధ్యలో అక్కడక్కడ దిబ్బలు ఉన్నాయి, అంటే కొండలు ఉన్నాయి, చిన్న చిన్న కొండలు ఉన్నాయి. ఆ లోపల ఏమైనా రిసార్ట్స్ ఉన్నాయి కావచ్చు. అక్కడ బోటింగ్ చేసే దగ్గర అడిగితే చెప్తారు. నెక్స్ట్ మనం బోటింగ్ దగ్గర పోదాం. అక్కడ పోయి బోటింగ్ చేస్తూ ఇంకా లోపల ఎట్లా ఉందో కూడా మీకు చూపిస్తా, పదండి. ఫ్రెండ్స్, ఇక బోటింగ్కి వచ్చే దారి ఇది. అటు కిందికి పోతే అటు ప్రాజెక్టు గేట్లు వస్తాయి. సో ఇటు పైకి వచ్చి ఇటు కిందికి పోతే అక్కడ బోటింగ్ ఉంది. సరే బోటింగ్ ఎక్కుదాము. ఓహో, మళ్ళీ దీనికి వేరే పైసలు. పెద్దలకైతే 50 రూపాయలు, చిన్నపిల్లలకైతే 30 రూపాయలు. ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5:30 వరకు. హరిత తెలంగాణ టూరిజం ఇక్కడ ఉంది. ఇక్కడ పార్కింగ్ కూడా ఉంది.
ఆహా, ఎంత బాగుంది వాతావరణం. 1 to 4 numbers 350, 5 minutes. చూడురి, speed boat 1 to 4 members 350, 5 minutes తిప్పుతారట. Pontoon boat 15 minutes 20 members. ఇప్పుడు ఎంత తీసుకుంటారో చూద్దాం.
నాకు ఫోన్ చేస్తే అనుకున్నా సార్ నేను.
ఎంత?
నాకు ఫోన్ చేస్తారేమో అనుకున్నాను ఫోన్ చేస్తే నేను అనుకున్నా మంచిగా.
స్పీడ్ బోటు 350 అన్న, నలుగురు వెళ్ళొచ్చు. ప్యాకేజ్ అది 1 to 4 person 350 package.
10 సార్లు తిప్పుతున్నాను కదన్నా, 10 సార్లు 100 సార్లు తిప్పుతాను ఇట్లా అనుకున్నా డైరెక్ట్గా.
ఓకే,
ఎందుకంటే మీరు ఏమన్నా సార్, నాకు కోపం ఎక్కువ.
ఈ అదైతే
First
50 rupees each one 50 rupees, కానీ పబ్లిక్ ఉండాలి.
ఇప్పుడు ఇదే పోతుందా?
అదే అదే అదే
స్పీడ్ బోట్ వెళ్తుందండి, ఎంత స్పీడ్ బోట్.
ఓకే,
నేను అడిగిన ఆ రోజే అడిగినా నేను, సైదుల్ సార్ మాకేం ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది నీకు? అంటే నీకు మీ ఊళ్ళని తిప్పలేదని నువ్వు వచ్చి ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నావు.
నన్ను వచ్చి అడగాలంటే
ఇప్పుడు నాతో పాటు ఇంకో ముగ్గురు కావాలి అంతేగానా?
మీరు ఒక్కళ్ళని తీసేస్తాం,
ఒకరికైనా తీసుకున్నా 350 ప్యాకేజీ.
ఒక్కరిగా అంటే ప్యాకేజ్ అంతే.
అది ప్యాకేజ్, అదే 350 ప్యాకేజ్.
అయితే సార్ వచ్చి మేము ఇట్లా సేమ్ కూర్చున్నా సార్ నేను అన్నారు. అద్దరు పెద్ద
ఫ్రెండ్స్, స్పీడ్ బోట్ ఒక్కటే ఉంది ఇక్కడ, మంది లేరు, సాయంత్రం అయింది. మనం ఒక్కలే పోదాం, ఎట్లుంటుందో చూద్దాం. 350 రూపాయలు ఎక్కడైనా ఇంతే కాదన్నా?
5 minutes
5 నిమిషాలట నీళ్ళలో తిప్పుకొస్తారు. ఎట్లుంటుందో చూద్దాం.
చేంజ్ రిటర్న్
ఓకేనా? అట్లా బ్యాగ్ ఈడ పెట్టచ్చా?
పెట్టేసుకోండి.
అబ్బా, బరువు దిగినట్టు అయింది.
ఒకటి
ఓకే,
ఇక్కడ ఎక్కడన్నా? ఎక్కడ మీరు?
వరంగల్,
వరంగల్ ఎక్కడ?
నర్సంపేట,
నర్సంపేటలో ఎక్కడ?
ఖానాపురం. ఏది మీది కూడా అక్కడేనా?
మా అమ్మమ్మ దగ్గర నర్సంపేట.
ఆహా, ఇగో లైఫ్ జాకెట్ అయితే వేసుకున్నా, ఇంకా చూద్దాము.
ట్రైన్కి వెళ్ళాను అటు సైడ్.
ఎవ్వరు లేరని నన్ను ఒక్కనే తీసుకుపోతారు. 350 రూపాయలు, నలుగురున్న గింతే 350 అట. పోయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. బాగుంది. ఎక్కడన్నా?
వావ్, సూపర్ అన్న. అన్న, నీ పేరేం పేరు అన్న?
బాబురావు.
అన్న మస్తు దూలిండు, సూపర్. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం వైపు వస్తే ఖచ్చితంగా కిన్నెరసాని అయితే చూడాలి, ఇక్కడ బోటింగ్ చేయాలి. మస్తు ఉన్నది, చాలా బాగుందన్న నిజంగా.
Thank you so much.
ఆ ప్రాజెక్టు నడి మధ్యలో తీసుకుపోయారు మీరు నన్ను.
అవును.
కూసుకున్న అటు ఇటు అయితే
ఏమో ఫ్యామిలీ మ్యాటర్ కదన్న,
ఉట్టిరంట.
ఏం ప్రాబ్లం ఉండదు.
లైఫ్ జాకెట్ ఎంత సేఫ్టీ మెయింటైన్ చేసేది.
లైఫ్ జాకెట్ కూడా అన్న సేఫ్టీ మెజర్మెంట్స్ కంపల్సరీ.
అదే అన్నీ ఉంటాయి కానీ అంటే అంత భయం అయితే అన్ని వాటర్ ఉన్నాయాడ.
సింగిల్ కదా, ఆ ఫీల్ వస్తుంది.
ఓకే అన్న, thank you. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కిన్నెరసాని దగ్గరే, kinnerasani డ్యామ్ కింద జింకల పార్క్ ఉంది. ఇగో ఇది జింకల పార్కు. ఇగో మొత్తం జింకలే. వీటిని దుప్పులు అంటారు కావచ్చు, ఆ దుప్పులు. దీన్ని డీర్స్ పార్క్ అంటారు. ఫ్రెండ్స్, ఈ కిన్నెరసాని ప్రాజెక్టు కింద ఈ డీర్స్ పార్క్ ఉంది. ఈ డీర్స్ పార్కులో వందలాది చుక్కల దుప్పులు అయితే ఉన్నాయి. వీటిని జింకలు అని కూడా అంటారు. జింకల్లో చాలా రకాలు ఉంటాయి కదా, ఇది కూడా ఒక రకమైన జింక. చాలా ఉన్నాయి. వీటిని చూసుకోవడానికి కనీసం ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు ఇక్కడ నిరంతరం కాపలా ఉంటారు. వాటికి గడ్డి అలాంటి కొమ్మలు అలాంటివి తీసుకొచ్చి వాటికి ఫుడ్ పెడతా ఉంటారు. ఈ కిన్నెరసాని ఈ ప్రాజెక్ట్ ఈ పరిసర ప్రాంతాలను ఒక టూరిస్ట్ అట్రాక్షన్ స్పాట్గా ఈ తీర్చిదిద్దే క్రమంలో ఇక్కడ ఈ డీర్స్ పార్క్ను అయితే ఏర్పాటు చేసిర్రు. అయితే ఇంకా కొంచెము చొరవ తీసుకొని ఇలాంటివి థింగ్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తే ఇంకా టూరిస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. బట్ చూడాలి మరి, రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి టూరిజం పరంగా చర్యలు తీసుకుంటారో తెలియదు. ఈ డీర్స్ పార్క్ చాలా బాగుంటుంది, కానీ ఇంకా బాగా చేయొచ్చు అనే అభిప్రాయం మాత్రం టూరిస్టుల నుంచి అయితే వ్యక్తమవుతుంది. మీరు చూస్తున్నదంతా డీర్స్ పార్క్ ఏరియానే. చాలా బాగుంది. ఒక్కసారైనా ఈ ప్లేస్ని అయితే చూడాలి. హాయ్. వావ్, నల్ల హంస, రెడ్ కలర్ ముక్కుతో ఉన్న నల్ల హంస. ఓ, ఏమో తింటుంది. ఏ హాయ్. ఇగో ఎక్కడ పోయినా ఈ కోతుల బాధ మాత్రం తప్పలేదు. ఇది ఎట్లా పోతుంది అది చూడు. పిల్లేడు ఉంది. ఇక్కడ కూడా కొన్ని హంసలు ఉన్నాయి. ఇవో రకమైన హంసలు. ఇగో ఇది అడవి దున్న. ఇది ఇండియన్ దున్న. ఇది భారతదేశంలో దున్న ఇట్లా ఉంటుంది, అడవి దున్న ఇట్లా ఉంటుంది. చాలా బలమైంది. సింపుల్గా ఒక లారీని సింపుల్గా పడేస్తుంది. ఇగో ఇల్లేదో ఉన్నది, కిన్నెరసాని వన్యప్రాణి అభయారణ్యం. ఇలా కొన్ని అవి స్టాచ్యూస్ పెట్టిల్లు. మొసలి స్టాచ్యూ ఒకటి ఉంది. ఇది ఇదిగో. ఇది కూడా దున్నే అనుకుంటా, పిల్ల దున్న కావచ్చు. ఇది లోపలే ఉండొచ్చు, బట్ ప్రస్తుతం అయితే క్లోజ్ చేసిరు. చిన్న పిల్లలు ఆడుకునేది కూడా ఉంది ఇక్కడ. ఏయ్, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఊగొచ్చు ఉయ్యాల. ఇక్కడ జిరాఫీ స్టాచ్యూస్ ఉన్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ కిన్నెరసాని ప్రాజెక్టు టూర్లో భాగంగా అటు డ్యాము, అదేవిధంగా బోటింగు, దాంతోపాటు ఈ డీర్స్ పార్క్ ఇవన్నీ అయితే చూపించిన. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.